హాయ్ ఫ్రెండ్స్, కదిలిన TET అభ్యర్థులు లోకేష్ గారికి వినతులు. వయోమయంలో DSC అభ్యర్థులు, ఎందుకనంటే నలభై నాలుగు సంవత్సరాలు వయోపరిమితి ఆల్రెడీ గతంలో నుండి ఇది ఉన్నది అని మనం చాలా సందర్భాల్లో చాలాసార్లు కూడా చెప్పా. మీకు మాజీ ఎమ్మెల్సీ మీరు చూసారండి, మాజీ ఎమ్మెల్సీ నిన్న ఆయన మాట్లాడిన తర్వాత కూడా లక్ష్మణరావు గారు నలభై నాలుగు ఇప్పుడు ఇవ్వటం కాదు, ఆల్రెడీ ఇది గతం నుంచే నలభై నాలుగు ఉన్నది, ఇప్పుడు మేము శాసన మండలిలో కూడా నలభై ఏడు చెయ్యండి అని లోకేష్ గారికి వినతి పత్రం ఇచ్చాం. సో ఇప్పుడు నలభై ఏడు ఖచ్చితంగా చేయాలి, లేకపోతే చాలామంది అభ్యర్థులు నష్టపోతారు అని. సో ఇక్కడ ఈ రత్న సార్ చెప్తే కనుక కొంతమంది నమ్మలేదు, నెగిటివ్గా మాట్లాడుతున్నారు. ఇక్కడ అభ్యర్థులకి మీకు న్యాయబద్ధంగా అభ్యర్థులకు అనుకూలంగానే కానీ ఇక్కడ నెగిటివ్గా కాదు. సో ఏదో నువ్వు హైదరాబాద్లో కూర్చుని రకరకాలుగా వీడియోలు చేయడం, సోషల్ మీడియాలోనూ రకరకాలుగా పోస్టులు పెట్టడం కాదు. అలాగే కొంతమంది ఉన్నారు ఈ కాకినాడ, చెప్పాను కదా మీకు, విజయవాడ ఆయన ఒకరు, కాకినాడ ఆయన ఒకరు, హైదరాబాదు, అలాగే ఎటో మనకి తిరుపతి అనుకోండి, తిరుపతి ఒకటి, కర్నూలు. ఇలా దయచేసి అభ్యర్థులకు మనం మంచి చేసేటువంటి విధానంలోనికి వెళ్ళండి చెబుతూ ఉన్నాం. అలాగే పోస్టులు కూడా, పోస్టులు పోస్టుల మీద ఉన్నటువంటి ప్రస్తుత యొక్క పరిస్థితి మీకు ఇప్పుడే కాదండి, చాలామంది అభ్యర్థులకి అర్థమవుతుంది. ఇది మేము చెప్పడం కాదు, మాజీ ఎమ్మెల్సీ లక్ష్మణరావు గారే మరలా వారే చెబుతారు, అప్పుడు అర్థమవుతుంది. రత్నం సార్ మీరు చెప్పారు కానీ ఎవరు నమ్మలేదు అని. TET అభ్యర్థులు చూడండి, దయచేసి TET అభ్యర్థులు మీరు ఎవరైతే డిఎడ్ ఇక్కడ చాలా స్పష్టంగా అభ్యర్థులైతే నారా లోకేష్ గారికి మెయిల్ చేస్తున్నారు, అటు సర్కారుకి అలాగే నారా లోకేష్ గారికి మెయిల్ చేస్తున్నారండి. ఇక్కడ ప్రతి ఒక్క అభ్యర్థి, ఇటు DSC అభ్యర్థులేమో మాకు సమయం సరిపోదు, TET అభ్యర్థులు ఇక్కడ వారు మెయిల్ చేసినటువంటి మ్యాటర్ చూడండి, ఎంత చక్కగా మ్యాటర్ తయారు చేసి వారికి ఉన్నటువంటి బాధ, వారికి ఉన్నటువంటి అవసరం. సో దాదాపుగా ఏడు ఎనిమిది సంవత్సరాలు మరి మంచి ప్రభుత్వమే, మంచి ప్రభుత్వము రెండు వేల పద్దెనిమిదిలో మీరే ఇచ్చారు, ఇప్పటి వరకు నోటిఫికేషన్ లేదు. సో అప్పటి నుంచి కూడా కొంతమంది టెట్లు రాశారు. లాస్ట్ టైం టెట్లో జరిగినటువంటి అక్టోబర్లో జరిగినటువంటి TET వలన చాలామంది నష్టపోయారు. కేవలం మీరు ఒక్కటే ఆలోచన చేయండి మంత్రి గారు, యాభై శాతం మేరకు మాత్రమే క్వాలిఫై అయ్యారంటే అది ఎంతవరకు సమంజసము? సో ఇప్పుడు మీరు పెడితే రాసేటువంటి అభ్యర్థులు చాలామంది ఉన్నారు. అంటే ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులకి మరియు విద్యాశాఖ మంత్రి గారికి శతకోటి నమస్కారాలతో కొత్తగా బిఎడ్ డిఎడ్ పూర్తి చేసిన అభ్యర్థుల తరపున బాధతో కూడిన కంటతడి అక్షరాలతో చేసుకుంటున్న విజ్ఞప్తులు.
ఏపీలో DSC ఇవ్వడం శుభ పరిణామం. కానీ రెండు వేల ఇరవై నాలుగు TET పరీక్షల తర్వాత ఆరు నెలలు దాటడం జరిగింది. ఈ గ్యాప్లోనే బిఎడ్ డిఎడ్ అభ్యర్థులు సో ఇక్కడ కోర్సు పూర్తి చేసుకుని బయటకు వచ్చాం. మరియు ఏప్రిల్ ఇరవైకి కొత్తగా డి డిఎడ్ పూర్తి చేసి బయటకు రాబోతున్నారు. గత గతంలోనూ క్వాలిఫై కాని అభ్యర్థుల కోసం మరియు కొత్త వారి కోసం దాదాపుగా మూడు లక్షలకు పైగా అభ్యర్థులు DSC నిర్వహణకు ముందు ఇక్కడ మీరు యూజ్ ఫర్ ఇక్కడ మనకు ఉన్నటువంటి రూల్స్ ప్రకారం ఎన్ని టెట్లు అనేది ఇక్కడ మరొక TET నిర్వహణ చేసి ఆ తర్వాత DSCకి మొత్తం రెండు పరీక్షలు కలిపి నూట ఇరవై రోజుల ప్రణాళికతో షెడ్యూల్ ఇస్తే ఏ అభ్యర్థి నష్టపోతాడు? లేకపోతే కొత్తగా బయటకు వచ్చిన అభ్యర్థులు ఈ DSCలో అవకాశం కల్పించేలా TET ప్రకటన చేయకపోతే చాలామంది తమ జీవితాలను బంగారు భవిష్యత్తును కోల్పోతారు. అలా వారి జీవితాలను నాశనం చేసే నాయకులుగా మిగిలిపోతారా మిగిలిపోతారు లేదా అందరి అభ్యర్థులకు న్యాయం చేసి మంచి ప్రభుత్వంతో మంచి చేసే నాయకులుగా ఉంటారో మీరే ఆలోచన చెయ్యండి. గతంలో టెట్కి తొంభై రోజులు సమయం ఇచ్చి ఇప్పుడు కేవలం DSCకి నలభై ఐదు రోజులు సమయం ఇవ్వటం కరెక్టేనా? ఎస్సీ ఎస్టీ బీసీ ఉచిత కోచింగ్ తొంభై రోజులని మెన్షన్ చేయడం వల్లే చాలామంది జాయిన్ అయ్యారు. వారి పరిస్థితి ఏంటి? వారు మానసిక క్షోభతో చావాల్సిందేనా? ఇది కీలకమైన ఎగ్జామ్, కీలకమైన మెయిన్ ఎగ్జామ్. అర్హత అర్హతకి అర్హత పరీక్ష టెట్కే తొంభై రోజులు సమయం ఇచ్చినప్పుడు DSC notification విడుదల చేశాక తొంభై రోజులు సమయం ఇవ్వాలి. ఇదే న్యాయం. ఎందుకంటే అందరూ అందరూ కూడా సంవత్సరాల తరబడి చదవలేరు. పనులు చేసుకుంటూ వచ్చే డబ్బు కూడబెట్టుకుని నోటిఫికేషన్ వచ్చేదాకా లేదా మూడు లేదా నాలుగు సో నాలుగు నెలల టైం ఇస్తారని ఆశతో తొంభై తొంభై శాతం మంది ఉన్నారని, దయచేసి అందరి అభ్యర్థులకు న్యాయం చేసేలా TET DSC schedule ఒకేసారి ఇచ్చేలా నూట ఇరవై రోజుల ప్రణాళికతో అందరికీ మంచి చేస్తారని, మంచి ప్రభుత్వంతో మంచి నాయకులు అవుతారని ఆశి ఆశించి ఏ ఒక్క అభ్యర్థి ఆత్మహత్యలకు కారణం కాకుండా నిలుస్తారని కోరుతున్నాం. ఇట్లు DSC అభ్యర్థులు. సో ఇక్కడ ప్రభుత్వానికి DSC అభ్యర్థులు, ఇటు TET అభ్యర్థులు అండి. ఎందుకంటే TET ఇవ్వాలని దాదాపుగా ప్రభుత్వానికి కొన్ని లక్షలలో మెయిల్స్, సో మెయిల్ చేసే వాళ్ళందరూ కూడా మీరు చెయ్యండి, తప్పేమీ కాదు. అలాగే ప్రాథమికోన్నత స్కూళ్ళల్లో ఎస్జిటీలా ఇదేదో నేను పెట్టామనుకుంటారు మళ్ళా చాలామంది అభ్యర్థులకు తెలియదు కదా, ఇది నేను పెట్టింది కాదు, సాక్షాత్తు ఆంధ్ర జ్యోతి పేపర్. సో నేను మీకు ముందు ఈ విషయాలు చెప్తుంటే కొంతమంది నమ్మలేదండి. మీరు నమ్మకపోగా ఎదురు క్వశ్చన్లు వేయటం. ఇప్పుడు సాక్షాత్తు మీకు ఆంధ్రజ్యోతి పేపరు, ఈనాడు పేపర్లో సో ఇలాగ మీకు వస్తుంటే చాలామందికి కొన్ని రకాల డౌట్లు వస్తున్నాయి. ఈ విషయం ఉన్నటువంటి అభ్యర్థులకే కాదండి, అంటే ఎస్జిటి పోస్టులతోనైనా స్కూల్లో ప్రాథమికోన్నత పాఠశాలల్లో అయితే బోధించేది దాదాపుగా ఆరు ఏడు ఎనిమిది తరగతులు బోధిస్తే ఇక మరి ఉన్నటువంటి సబ్జెక్ట్ టీచర్ల పరిస్థితి ఏంటి? గత ప్రభుత్వం చేసినటువంటి అదే పని వీళ్ళు కొనసాగిస్తున్నారే. ఇక్కడ ఉపాధ్యాయ సంఘాలు కూడా చాలా విస్మయాన్ని మీరే చూడండి. ఆరు నుంచి ఎనిమిది తరగతులకు స్కూల్ అసిస్టెంట్లు బోధించాలని టీచర్లు పట్టు. తాజా ప్రతిపాదనలపై గరంగరం. పాఠశాల ఆధారంగా ఎస్జిటి కేటాయింపులు. మోడల్ ప్రైమరీ స్కూళ్లకు హెచ్ఎం పోస్టు, ఫౌండేషన్ స్కూల్లో ముప్పైకి ఒకటి ఎస్జిటి నియామకం. జీవో నూట పదిహేడుకు ప్రత్యామ్నాయ ప్రతిపాదనలు సరికాదంటున్న ఉపాధ్యాయ వర్గాలు. ఎస్జిటిలతో బోధించడం ఏంటని గతంలోని విమర్శలు గుర్తు చేస్తున్నటువంటి టీచర్లు. సో అంటే ఇక్కడ ఎనిమిదో తరగతి వరకు ఉంటే దీన్ని బట్టి స్కూల్ అసిస్టెంట్ అభ్యర్థుల పరిస్థితి ఏంటి? సో ఇది ఇది మీరు దయచేసి మీరు ఆలోచన చేసుకోండి, అర్థమైందా? అంటే ఇంకా సమస్యలు పోయాయి అని అనుకుంటే కొత్త సమస్యలు ఉత్పన్నమవుతా ఉన్నటువంటి పరిస్థితి ఏంటి అర్థం కాని సో అభ్యర్థులు మరియు టీచర్ ఉపాధ్యాయ సంఘాలు కూడా ఇక్కడ నివ్వెరపోతూ ఉన్నాయి. అంటే ప్రాథమికోన్నత స్కూళ్ళలో ఎస్జిటీలేనా? అయితే ఎస్జిటీలు పెరుగుతాయా, లేదా ఎస్జిటీలు తగ్గుతాయా? స్కూల్ అసిస్టెంట్ పెరుగుతాయా, స్కూల్ అసిస్టెంట్లు తగ్గుతాయా? అసలు ఏంటి మరి టీచర్ సర్దుబాటు? ఇక్కడ మీకు చాలా స్పష్టంగా కూడా ఈనాడు పేపర్లోనే ఒక విషయాన్ని కూడా ఉన్నదండి, దయచేసి గుర్తుపెట్టుకోండి. మే నెల చివరి నాటికి మే నెల చివరి నాటికి మనకి ఈ విషయాలన్నీ కూడా ప్రతిదీ కూడా ఒక కొలిక్కి వచ్చేటువంటి అవకాశం మనకి చాలా స్పష్టంగా కనపడతా ఉన్నటువంటి నేపథ్యము. సో దయచేసి ప్రతి ఒక్క అభ్యర్థి మీరు గుర్తుపెట్టుకోండి. అలాగే నేను అభ్యర్థులకు చెప్పేది, మీరు దయచేసి చదువుకోండి. చదువుకునేటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో సిన్సియర్గా చదివేటువంటి అభ్యర్థులందరూ కూడా మీరు దయచేసి ప్రతి ఒక్కరు మీరు చదవండి. ఎవరో కూడా సో మీరు రకరకాల భావనలతో అయితే కనుక వండకండి. ఎందుకంటే ముందు మీరు సిలబస్ని, రెండు సబ్జెక్ట్ని మీరు పూర్తి చేసేటువంటి విధానంలోనికి వెళ్ళండి. మీకు ఆల్రెడీ ఇక్కడ నా వాట్సాప్ ఏమంటే అద్భుతంగా నేనైతే కొంతమంది సో సిన్సియర్గా చదివే అభ్యర్థులకి, ఎందుకంటే ముందు నుంచి కూడా మీకు జెన్యున్గా చెప్తున్నాం, అభ్యర్థులకు అనుకూలంగా చెప్తున్నాం, అభ్యర్థుల తరపున ఉండి మాట్లాడేటువంటి వాళ్ళు ఎవ్వరా అన్నది కూడా మీరు గుర్తుపెట్టుకోండి. సో నేను మన యొక్క బ్యాచ్ ఎవరైతే ఉన్నారో క్రింద స్క్రోలింగ్ అవుతుంది. కేవలం ప్రాక్టీస్ మెటీరియల్ తీసుకుని గ్రూప్లో యాడ్ అయ్యి నేను సీరియస్ యాస్పిరెంట్ని, ఖచ్చితంగా నాకు ఉద్యోగం సాధించాలని లక్ష్యంతో ఉన్నటువంటి వారిని అనుకుంటే కనుక ప్రాక్టీస్ మెటీరియల్ తీసుకుని మన యొక్క వాట్సాప్ బ్యాచ్లో మీరు యాడ్ అవ్వండి. ఇది మీకు చాలా అద్భుతమైనటువంటి అవకాశం అండి. అవకాశం వచ్చినప్పుడు మాత్రమే వినియోగించుకున్న వాళ్ళు వృద్ధిలోనికి వస్తారు. అవకాశం వచ్చి వాటిని వినియోగించుకోకపోతే కనుక జరిగే నష్టం తర్వాత మనమే చూసుకోవాల్సినటువంటి పరిస్థితి కూడా ఉంటుంది. సో ఒకసారి మీరు ఆలోచన చేసుకోండి మిత్రులారా, ఓకేనా? హార్డ్ వర్క్ అభ్యర్థులు, DSC లక్ష్యం.